Ram Talk తిరిగి స్వాగతం. ఇప్పుడు అందరి దృష్టి ఒకే అంశంపై ఉంది. భారత్ Pakistan పై ఎలా యుద్ధం చేయబోతుంది? రకరకాలు, అంటే మామూలు వ్యక్తులు కాదు, ఆర్మీ జనరల్సు, వెటరన్సు, ఎక్స్పర్ట్స్ వీళ్ళందరూ టీవీ చర్చల్లో రకరకాల ఆప్షన్స్ వస్తున్నాయి. అందుట్లో ఎన్నో ఉన్నాయి. సముద్ర భాగం నుంచి కరాచీ మీద దాడి, భూభాగం నుంచి లాహోర్పై దాడి, అలానే సరిహద్దుల వెంపట ఉన్న ఉగ్రవాద శిబిరాలు పూర్తిగా నిర్మూలించటం, ధ్వంసం చేయటం, ఇంకా ఆ దేశంలో ఉన్న ఉగ్రవాదుల్ని కవర్ట్ ఆపరేషన్స్లో చంపేసేయటం, ఇలా చాలా చాలా చెప్తా ఉన్నారు. నేను వాటి జోలికి వెళ్ళదలుచుకోవట్లే, ఎందుకనంటే I'm not an expert, number one. రెండోది, మిలిటరీ వ్యూహాలు మన మనకు అందవు, మీడియాలో డిస్కస్ చేయాల్సినవి కాదు. అయితే నేను ఒకే ఒక టాపిక్ని ఎంచుకున్నా, ఏంటంటే ఇది పాక్ ఆక్రమిత కాశ్మీర్ని స్వాధీనం చేసుకోవటానికి ఓ బంగారు అవకాశం. అంతవరకు బాగుంది, అంతవరకు చాలామంది చెప్తున్నారు. కానీ ఆక్రమిత కాశ్మీర్ని మొత్తాన్ని ఆక్యుపై చేసుకోవటం అంటే ఎక్కువ మంది తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే రెండు భాగాలు ఇది. ఆక్రమిత కాశ్మీర్ అంతా ఒకగా ఒకదానిగా మనం ఎప్పుడు చూడటానికి లేదు. నైసర్గిక స్వరూపంలో కానీ, అసలు అది మొదటి నుంచి చరిత్ర సాంస్కృతికంగా కానీ రెండిటికి పోలిక లేదు. ఉదాహరణకి Azad Kashmir మన కాశ్మీర్కి పశ్చిమ దిగువన ఉంటుంది, మ్యాప్లో చూసుకోండి. Azad Kashmir అంటే వాళ్ళు పిలుచుకుంటున్నారు అది. దానికి ఒక అసెంబ్లీ, దానికి ఒక ప్రధానమంత్రి వాళ్ళు పెట్టారు. కేవలం Pakistan ఏం చెప్తే జరుగుతుంది అనుకో దాంట్లో. ఇది పూర్తిగా ఎక్కువ పంజాబీల డామినేషన్. అందరూ ఏమనుకుంటారు, కాశ్మీరీలు అనుకుంటారు. కాశ్మీరీ లోయలో ఉన్న కాశ్మీరీల డామినేషన్ కాదు అది. జమ్మూను ఆనుకొని ఉన్న పూంచ్, మీర్పూర్, ఇటువంటి రావల్కోట్ ఈ ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళే ఎక్కువగా దాంట్లో ఉన్నారు. సో ఇది ఒక భాగం Azad Kashmir. వీళ్ళు ఎప్పుడూ భారత్కు వ్యతిరేకమే. కలుపుకున్నా మనకి తలనొప్పి తప్పితే రెండోది లేదు. ఇప్పుడు దాని మీద ఫోకస్ పెడుతుందని నేను అనుకోను. ముఖ్యమైనది నార్త్లో ఉత్తర భాగానున్న గిల్గిట్ బాల్తిస్తాన్. ఇది చాలా చాలా ముఖ్యమైనటువంటిది. ఇప్పటి నుంచి కాదు, ఇది నార్థరన్ టెరిటరీ. దీనికి చాలా చరిత్ర ఉంది. మహారాజు కాశ్మీర్ మహారాజా కిందన్న జమ్మూ మహా కాశ్మీర్ మహారాజా కింద ఉన్నా కూడా దీన్ని బ్రిటిష్ వాళ్ళు లీజుకు తీసుకొని వాళ్ళ అధీనంలో పెట్టుకున్నారు.
పేరుకి అది భూభాగం, కాశ్మీర్ భూభాగం, కానీ బ్రిటిష్ అధీనంలో ఉండేది ఎప్పుడు కూడా. ఎందుకని అంతటి స్ట్రాటజిక్ ప్లేస్ అది. అక్కడి నుంచి మీకు జియాంగ్జింగ్ అంటే చైనాలో సియాచిన్ అని ఒకడు అనేవాళ్ళు, ఆ ప్రాంతానికి భారత్కి బాగా కనెక్షన్స్ ఉన్నాయి ఆ ప్రాంతంతో. బుద్ధిస్టు దగ్గర నుంచి ఎంతోమంది ఆ రూట్లో వెళ్ళేవాళ్ళు. అలానే ఆఫ్ఘనిస్తాన్కి ఒక తోకలాగా ఉంది ఆఫ్ఘనిస్తాన్, వకాన్ కారిడార్, దానికి సరిహద్దు అది. సెంట్రల్ ఏషియా వెళ్ళటానికి అది ముఖద్వారం గిల్గిట్ బాల్తిస్తాన్. అంతటి ప్రాముఖ్యం ఉంది. కాకపోతే స్పేర్స్లీ పాపులేటెడ్, భూభాగం ఎక్కువ, జనాభా తక్కువ, ప్రధానంగా షియాలు. అంటే ఈ షియాలు మొదటి నుంచి అక్కడ సున్నీలు తక్కువ, షియాలు. కాకపోతే ఇటీవల కాలంలో Pakistan సున్నీల్ని చాలామందిని అక్కడ పోగు చేస్తూ ఉంది. ఆల్మోస్ట్ ఇప్పుడు అనుకోవటం యాభై శాతం పైగా సున్నీలు అయ్యారని చెప్తున్నారు. అయినా లోకల్స్ కింద షియాలే ఉంటారు అక్కడ ఎప్పుడు కూడా, వాళ్ళు మొదటి నుంచి ఉన్నటువంటి వాళ్ళు. ఈ గిల్జిట్ బాల్తిస్తాన్లో తూర్పును ఉండేది బాల్తిస్తాన్కి సంబంధించినటువంటి ప్రాంతాలు. అందుట్లో ప్రధానమైనటువంటి ప్రాంతం స్కర్డు. స్కర్డు ఒక పట్టణం. ఆ మొత్తం దీంట్లో పెద్ద పట్టణం ఏదైనా ఉందంటే అది స్కర్డు. ఇటీవల మీరు అందరు గుర్తుందో లేదో టీవీల్లో వాళ్ళు భారత్కి గేట్లు ఓపెన్ చేయాలి, మాకు భారత్తో దారి సుగమం చేయాలి అని అక్కడ నిరసన ప్రదర్శనలు చేశారు స్కర్దులో. ఎందుకనంటే ఎప్పటి నుంచో భారత్తో సంబంధాలు ఉన్నటువంటి ప్రాంతం అది. ఇవాళ అది వ్యూహాత్మకంగా భారత్కి వస్తుందేమోననేటువంటి భయపడుతున్నారు Pakistan వాళ్ళు. భారత్ సైన్యం తూర్పున ఉన్నటువంటి బల్తిస్తాన్ మీద దాడి చేస్తుందనేటువంటిది బాగా నమ్ముతుంది Pakistan సైన్యం. అందుకనే ఎప్పుడైతే ఇది పహల్హా పహల్గామ్ ఘటన తర్వాత భారత్ ఎప్పుడైతే యుద్ధం చేస్తుందని భావించిందో వెంటనే Pakistan చేసిన మొట్టమొదటి పని ఏంటంటే స్కర్డూకి అదనపు బలగాల్ని తొలగించింది, ఎడిషనల్ బటాలియన్ని పం పంపించింది అక్కడికి స్కర్డూకి. ఎందుకంటే స్కర్డూనే త్వరలో భారత్లో భారత్ స్వాధీనం చేసుకునే అవకాశం ఉందనేటువంటిది Pakistan భావిస్తూ ఉంది, మనం కాదు. అంటే మన అందరికీ తెలిసిన విషయం అది. స్కర్డు లాస్ట్ టైం కూడా ఇది చేసింది. నిజం చెప్పాలంటే అది లడఖ్లో భాగమే అదంతా కూడా. సో ఇవాళ ఆ ప్రాంతం నుంచి మొదలుపెట్టి Pakistan వైపుకి భారత్ ఆ అక్కడి నుంచి మొదలుపెట్టి గిల్గిట్ బాల్తిస్తాన్ మొత్తాన్ని ఆక్యుపై చేసే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే Pakistan సరిహద్దు కాదు అది, అది మనం మర్చిపోవద్దు. ఎందుకనంటే ఇంటర్నేషనల్ బార్డర్ కాదు అది, లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్.
అంటే అది డిస్ప్యూట్లో ఉన్న ప్రాంతం, అందుకని అది లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ అన్నారు. అంత తప్ప అది అంతర్జాతీయ సరిహద్దుగా గుర్తించబడల, అటు Azad Kashmir అయినా ఇటు గిల్జిట్ బాల్తిస్తాన్ అయినా. సో అక్కడ సో Pakistan తో డైరెక్ట్గా యుద్ధం చేసేదానికన్నా మనకి మన హక్కు ఉంది అక్కడ, వాస్తవానికి మనది కాశ్మీరు. సో కాశ్మీరు మీద ఇటువంటిది ఆక్రమిత పాక్ ఆక్రమిత కాశ్మీరు, ముఖ్యంగా గిల్జిట్ బాల్తిస్తాన్ని గనక స్వాధీనం చేసుకునేటట్టయితే ఇప్పటి వరకు మోడీ సాధించిన విజయాలన్నీ ఒక ఎత్తండి. ఇది గనక జరిగితే అసలు భారత్లో మోడీ పేరు ఇంతగా చిరస్థాయిగా నిలిచే సంఘటన ఇంకోటి ఉండదు. ఇది భారత్ చెయ్యాలని కోరుకుందాం, భారత్ ఈ విజయం సాధిస్తుందని ఆశిద్దాం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.